ప్రేమంటే ఒక బాధ్యత, ప్రేమంటే ఒక భరోసా. మీ ఆరోగ్య పరిరక్షణలో నేనున్నానంటూ ఇచ్చే ధైర్యం. మాతృత్వ సంరక్షణ ఒక వరం. మీ సంరక్షణలోనే ప్రతిదినం. మీరు తల్లిగా అనుభూతిని పొందే ప్రతిక్షణం మీ కలల సాకారానికి మా కృషి ప్రతిక్షణం. మాతృత్వం ఒక మధురానుభూతి. అనుభూతులే ఆనంద భాష్పాలైన వేళ, తల్లిగా చనుబాలను పంచిన వేళ, మీరు నమ్మకంతో వేసే ప్రతి అడుగు మీ సేవలో మాకు మరో ముందడుగు. మీ రవి నర్సింగ్ హోమ్. ఈ సేవా భాగ్యం మాకు కల్పించిన ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. రవి నర్సింగ్ హోమ్, కన్యకా పరమేశ్వరి గుడి వీధి, కావలి.
అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా.
మా భార్యకి బాగలేని దానికి సంయుక్త సేవా సంస్థ తరఫున మమ్మల్ని ఆదుకొని పదకొండు వేల నూట పదకొండు రూపాయలు మాకు సహాయం అందించారు. కావున వాళ్ళందరికీ, దాతలకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇందిరానగర్ వాస్తవ్యులు శ్రీమతి లలిత అనారోగ్య కారణంగా నెల్లూరు ప్రభు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ కర్ణాటి రోహిత్ గారి ఆధ్వర్యంలో మనం చేర్పించడం జరిగింది. అక్కడ మెరుగైన సేవలు అందించేదానికి అక్కడ డాక్టర్స్తో మాట్లాడి కర్ణాటక రోహిత్ గారు చాలా మంచి కృషి చేశారు. వాళ్ళ భర్త ప్ర- ప్రతాప్ గారు ఆ, సంయుక్త సేవా సంస్థ తరపున కొంత ఆర్థిక సహాయాన్ని అడిగినందువలన మందులు దగ్గర ఖర్చుల కోసం మన సంస్థ సభ్యులైనటువంటి సాయి సౌమ్యారెడ్డి గారు కానీ, శాంతివర్ధన్ కానీ, అదే హర్షవర్ధన్ కానీ, అదే ఎస్ఐ ఏఎస్ఐ పరమేశ్వర్ గారు, అదేవిధంగా అభినవ్ గ్రాండ్ ఫా- గ్రాండ్ ఫంక్షన్ హాల్ నిర్వాహకులు పొన్నూరు చంద్రశేఖర్ గారు, మన ప్రసాద్ రావు సార్ సార్ గారు, ఇట్లా కొంతమంది దాతల సహకారంతో మనం ఈరోజు పదకొండు వేల నూట పదకొండు రూపాయలు మందుల ఖర్చులకి మనం ఇవ్వడం జరుగుతుంది. వారికి సరైన వైద్యం అందించేదానికి మా కర్ణాటక రోహిత్ గారు ఆ, గతంలో ఆ, ప్రభుత్వ ఆసుపత్రిలో చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఆ, కిడ్నీ సంబంధించినటువంటి ఇబ్బంది వలన ఆమె చాలా ఇబ్బంది పడుతోంది. ఫిట్స్ రావడం కానీ ఇటువంటి సమస్యలన్నింటినీ గుర్తించి ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించిన కిడ్నీకి సంబంధించినటువంటి వైద్యం చేయించాల్సింది కాబట్టి దాతలు సహకరించి ఈమెకు మెరుగైన వైద్యం అందించడానికి మీ వంతు కృషి చేస్తారని సంయుక్త సేవా సంస్థ ద్వారా మన సురేంద్ర ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాడు. కాబట్టి దాతలు సహకరించాల్సిందిగా సంయుక్త సేవా సంస్థ తరపున కోరుతున్నాను.
వీళ్ళు కావలి పట్టణ ప్రజానికానికి, దాతలకు అందరికీ కూడా వందనం, అభివందనం. సంయుక్త సేవా సంస్థ సభ్యులు, గౌరవనీయ డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ లలిత గారు, అలాగే ప్రతాప్ కుమార్ యొక్క అనారోగ్యం దృష్ట్యా సంయుక్త సేవా సంస్థకు తెలియజేయంగానే సంస్థ సభ్యులు, గౌరవనీయ డాక్టర్సు, ఇంకా పెద్దలు అందరూ కూడా స్పందించి ఆమె వైద్య చికిత్స కోసం, వాళ్ళ భర్త ఆమె ఇద్దరు దంపతుల యొక్క వైద్య చికిత్స కొరకు పదకొండు వేల నూట పద నూట ఒక నూట పదకొండు రూపాయలను వితరణ చేయడం జరిగింది.
ప్రతాప్.
మరి రాబోయే రోజుల్లో వీళ్ళకు దేవుని కృప వలన త్వరగా మంచి ఆరోగ్యం ఇవ్వాలని, వీళ్ళు నలుగురితో పాటు కూడా అంత్య మంచి ఆరోగ్యం పొంది జనజీవ సంస్థ కలవాలని కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి సహాయం కోరినా కూడా సంయుక్త సేవా సంస్థ తరఫున సహాయం చేయడానికి పెద్దలు సిద్ధంగా ఉన్నారు. అలాగే కావలి పట్టణంలో కూడా ఎవరైనా సరే వితరణ చేయదలుచుకున్నట్టయితే ఆపదలో వైద్య ఖర్చుల కోసం కానివ్వండి, ఇంకా ఆహార పదార్థాల కోసం కానివ్వండి, జీవిత అవసరాల కోసం ఖర్చు కానివ్వండి, పరీక్ష ఫీజు కోసం ఖర్చు కానివ్వండి, ఎలాంటి అవసరాలు వచ్చినా కూడా వాళ్ళకు వితరణ చేయదలుచుకున్నట్లయితే సంయుక్త సేవా సంస్థను సంప్రదించినట్లయితే మీ యొక్క మీరు చేసేటువంటి సొమ్మును జాగ్రత్తగా దాతకే, దాత ద్వారా ఎవరైతే దా వస్తువులు పొందుతున్నారో, ఆ యొక్క సహాయం పొందుతున్నారో వాళ్ళకు మీ ద్వారా అని వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి దాతలు ఇంకా విరివిగా వచ్చి ఆర్తులను ఆదుకుంటారని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ మందికి సహాయపడాలి. ఎవరైతే బాధపడుతున్నారో, ఆర్తులు ఉన్నారో వాళ్ళకి కాకుండా విద్యా వైద్య సౌకర్యాల్లో భాగంగా నలుగురికి కూడా అంద ఎవరి అవసరార్థులు ఉపయోగించి సహాయపడతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సంయుక్త సేవా సంస్థ యొక్క పనులు లేదా కార్యాలు అన్నీ కూడా ప్రజలకు, విద్యార్థులకు, అనారోగ్యవంతులకు అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.